Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరానికి 10,000 విడుదల చేసేది పెట్టుబడి సాయంగా, తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15 అయితే ఇస్తాం, తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకులు రైతులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది, ఎవరెవరికి విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే తెలంగాణలో రైతు భరోసా కింద ఎకరానికి అయితే 15 అయితే విడుదల చేస్తాం పెట్టుబడి సంఘం అని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే డబ్బులు విడుదల చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకులు రైతులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా ఎకరానికి మనకు వచ్చేసి 700 చొప్పున తొలి విడత. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి 700 చొప్పున తొలి విడత సంబంధించిన పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు రేపైతే. కాబట్టి 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారంట. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. లేకపోతే ఈ రైతు భరోసా పథకం అయితే బ్యాంకులో డబ్బులు జమ కాదు రేపైతే. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watch. Thank you.